వైసీపీకి మంచి కిక్ కావాలంటే కూటమి ఇలాగే ఉండాలట. కూటమి విడిపోకూడదు, కూటమి సింగిల్గా వెళ్ళకూడదు. అలాగని చెప్పి వైసీపీ కూడా ఎవరితోనూ కలవదు, ఎవరితోనూ పొత్తులు పెట్టుకోదు. వైసీపీకి కిక్ కోరుకుంటున్నారు. ఆ కిక్ ఎక్కడి నుంచి వస్తుంది? మూడు పార్టీల మీద గెలిస్తేనే వస్తుంది. ఆల్రెడీ ఒకసారి ఓడిపోయారు, ఈసారి గెలవాలనుకుంటున్నారు. వీళ్ళు వేసుకుంటున్న లెక్కలేంటి? ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యామ్నాయం వేరే, అంటే కూటమి కాకుండా కూటమి నచ్చలేనప్పుడు కూటమి మీద ఉన్న వ్యతిరేకతతో ఎవరైనా ఓటు వెయ్యాలి అంటే ఇంకా అక్కడ ఏ పార్టీ కనిపిస్తుంది? కాంగ్రెస్ పార్టీకి అయితే ఓటేరు, వామపక్షాల సంగతి సరే సరే. ఇక వైసీపీ ఉంది ఆల్టర్నేటివ్. వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చినా లేదంటే నలభై శాతం ఓటు బ్యాంక్ ఉన్నా ఇక్కడ ఆల్టర్నేటివ్ ఇంక వేరే ఏం లేదు అక్కడ కూటమికి. ఖచ్చితంగా కూటమిని కాదనుకునే వాళ్ళు, కూటమిని నచ్చని వాళ్ళు, కూటమి మీద వ్యతిరేకత ఉన్న వాళ్ళు ఇంకా వేస్తే వేయాల్సింది వైఎస్ఆర్సీపీకే. సో ఇదే ఒక అతిపెద్ద కిక్ అవుతుంది రేపొద్దున్న, వైసీపీకి కూడా కిక్ అవుతుంది. ఆ కిక్ కోరుకుంటున్నారు ఇప్పుడు వైసీపీ నాయకులు కూడా. కూటమి విడిపోవాలని కోరుకోవట్లేదు, కూటమిలో ఎవరికి వాళ్ళు దూరంగా ఉండాలని కోరుకోవట్లేదు. Janasena, Bjp, TDP కలిసే ఉండాలి, అప్పుడు వాళ్ళని మేము కొట్టాలి, వాళ్ళ మీద గెలవాలి, అది కదా కిక్కు అనేది. తాజాగా పేర్ని నాని గారు అలాంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన చే చెప్పిన మాట ఏంది, వాళ్ళు కలిసి ఉంటేనే కదా, అప్పుడు గెలిస్తే కదా మేము మజా అని. అంటే ఎంత ధీమాగా ఉన్నారు. ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది, ఆల్రెడీ ఏడాదిన్నరలోనే భారీగా వచ్చింది, భవిష్యత్తులో ఇంకా వ్యతిరేకత వస్తుంది. ఏడాదిన్నరలోనే అప్పుడే అప్పులు కోట్లలో చేసేస్తున్నారు, వేల కోట్లలో చేసేస్తున్నారు, లక్షల కోట్లలో చేసేస్తున్నారు. భవిష్యత్తులో అప్పుల సంఖ్య ఇంకా పెరుగుతుంది, ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడం భారం అవుతుంది. ముందు నుంచి మేము చెప్తున్నది అదే, దాని మీదే ఉన్నారు, దాని మీదే స్టిక్ అని ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఖచ్చితంగా కూటమి వ్యతిరేక ఓటు ఇంకా వేరే ఎక్కడికి పోదు, వాళ్ళు కలిసి ఉన్నంతసేపు అది మాకే వస్తుంది అనేదేమా. అలాగే వాళ్ళు కలిసి ఉన్నప్పుడు కొడితేనే కదా మజా అంటున్నారు పేర్ని నాని.